అందరికీ నమస్తే. ఆత్మీయులందరికీ, ముఖ్యంగా మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గంలోని ఉప్పల్, ఎల్బీ నగర్, మల్కాజ్గిరి, మేడ్చల్, సికింద్రాబాద్ కంటోన్మెంట్, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి సెగ్మెంట్లలో ఉన్న ఓటర్ మహాశయులకు, ఆత్మీయులకు, సోదర సోదరీమణులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు. మిత్రులారా, ఇవాళ మల్కాజ్గిరి పార్లమెంటు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. జాతీయ స్థాయిలో జరుగుతున్న ఈ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా నేను అనగా భారత సుదర్శన్ పోటీ చేస్తూ ఉన్నాను. ఎన్నికల సంఘం నాకు బ్యాంగిల్స్, గాజులు గుర్తును కేటాయించింది. గాజులు అంటే మన వారసత్వ సంపద, గాజులు అంటే మన సాంప్రదాయం. గాజులు నీది, నాది, మనది, మన బలం, నీ బలం, నా బలం, మన బలం. సో ఇది ఎంతో చాలా ముఖ్యమైనది. భారతీయ సాంప్రదాయం కానీ, భారతీయ చరిత్ర కానీ, భవిష్యత్ తరాలు కానీ ఏవి కూడా మనకి గాజులు లేకుండా ఉండదు. అందుకొరకే ఆత్మీయులందరూ మీ యొక్క అమూల్యమైన ఓటును గాజులు గుర్తుపైన వేసి ఈ సామాన్యుని గెలిపించవలసిందిగా మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మిత్రులారా, ఇవాళ మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో ఏ సెగ్మెంట్కి వెళ్ళినా, ఏ వార్డుకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడ వేసినా సమస్యలు అక్కడే ఉన్నాయి. నిత్యావసరాలకు సంబంధించి ధరలు ఎందుకు పెరుగుతున్నాయో తెలియదు. ఎందుకు ఒకప్పుడు మనకి కూరగాయలు కానీ, కాయగూరలు కానీ, అట్లాగే ఇతరత్ర పండ్లు, ఫలాలు ఏవైనా కూడా ఒక హబ్గా ఉండేది. ఎందుకు ఇట్లా విధ్వంసం కాబడ్డది? పేద మధ్యతరగతి, సామాన్య బడుగు బలైన వర్గాలు, సామాన్య ప్రజలు ఎందుకు ఇంత అతలాకుతలమవుతా ఉన్నారు? ముఖ్యంగా కోవిడ్ తర్వాత ఇంకా దారుణంగా పరిస్థితులు ఉన్నాయి. ప్రభుత్వాలు ఎన్నో రకాల తాయిలాలు ఇస్తూ ఉన్నాయి, ఎన్నో రకాలుగా సో వాటికి సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నా కూడా ప్రజల్లో ఎక్కడ కూడా సుఖశాంతులు కానీ, వాళ్ళ ముఖాల్లో కాసింత చిరునవ్వు కానీ లేకుండా పోయింది. దీనికి ప్రధాన కారణం ఏంటి? ఆలోచన ధోరణిలో మార్పు రావాలి. మనం వేసే ఓటర్ విధానంలో మార్పు రావాలి. సామాన్యులుగా మనము ఎవరికి ఓటేస్తున్నామో మనం ఒకసారి ఆలోచించుకొని ఓటేయాలి. చాలామంది అటెండర్ నుండి ఐఏఎస్ ఆఫీసర్ వరకు ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నావు కదా, సో చాలా ఎంత పకడ్బందీగా పనిచేస్తూ ఉన్నారంటే, సో పాపం వాళ్ళకి ఏంటంటే మధ్యాహ్నం పూట తిండి కూడా లేకుండా చాలా అహోరాత్రులు శ్రమిస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక్క మల్కాజ్గిరి అనే కాదు, దేశవ్యాప్తంగా కూడా అదే అలాంటి పరిస్థితులే ఉంటాయి.
సో వాళ్ళకేంటంటే బీపీ, షుగర్లు రకరకాలుగా ఏమి ఉన్నా కూడా ఇది చాలా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోబడ్డ ఎన్నికలు. ప్రపంచంలోనే ఒక అతి గొప్ప ప్రజాస్వామిక ఎన్నికల పండుగ మన భారతదేశంలోనే జరుగుతూ ఉంది. సో ఇది మనం చాలా ముఖ్యంగా గమనించాల్సిన అవసరం ఉంది. మరి దీనికి ఏం చేయాలి? ఈ ఎన్నికలకు సంబంధించి మనం తప్పనిసరిగా పోలింగ్ స్టేషన్ వరకు వెళ్ళాలి. నిజానికి గతంలో కంటే ఈసారి ఈ ఎండలు వేడిమి అనేది బాగా ఎక్కువగా ఉంది, టెంపరేచర్ ఎక్కువగా ఉంది. అయినప్పటికీ కూడా పోలింగ్ యొక్క టైమింగ్స్ని పెంచడం జరిగింది. కాబట్టి ఏదో ఒక సమయంలో తప్పనిసరిగా పోలింగ్ స్టేషన్కు వెళ్ళి ఓటేయాలి. ఇది కేవలం గుప్పెడు మంది ధనికులకు సంబంధించిన ఎన్నికలు కాదు. మన దేశం అసలుకే ధనస్వామ్యం కాదు. 95% పైగా ఉన్న సామాన్య పేద మధ్యతరగతి ప్రజల భారతం ఇది. సామాన్య భారతం. మనకి ఓట్లు అనేటివి ఆట విడుపు కానే కాదు. మనకి ఓట్ల పండుగ, ఈ ఎన్నికలు అనేటివి జీవన్మరణ సమస్య. మిత్రులారా, మహాభారతంలో సుదర్శన చక్రం ఎంత పవిత్రమైందో, ఎంత శక్తివంతమైందో, ఆధునిక భారతదేశంలో కూడా ఓటు అంతే పవిత్రమైంది, అంతే శక్తివంతమైంది. కాబట్టి ఆ ఆయుధాన్ని సరిగ్గా పూజించి సరైన వ్యక్తులకి ఇద్దాం. మరొక మాట, ఎందుకు ఈ ఎన్నికల్లో నేను పోటీ చేయాల్సి వస్తుంది ఒక సామాన్యుడిగా? నా వెనుక ఆస్తులు లేవు, కోట్లు లేవు, బంధు బలగాలు లేవు, లేదా తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తులు లేవు, అట్లాగే రాజకీయ వారసత్వాలు లేవు. ఎవరో కోట్లు కోట్లు అవినీతి అక్రమాలతో కూడబెట్టుకున్న తర్వాత వాటిని తిరిగి మనకి ఇచ్చే పరిస్థితులు లేవు. అయినప్పటికీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నాకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చారు. దీన్ని నేను సద్వినియోగపరచుకోవాలి. ఒక భారతీయుడిగా, నిజమైన భారతీయుడిగా నా ప్రజల పట్ల, నా భూమి పట్ల, మాతృభూమి పట్ల ఎంతో ఆపేక్షత, అవ్యాజానురాగాలు, ప్రేమాప్యాయతలు నాకున్నాయి. అందుకొరకే ఈ ఎన్నికల్లో నేను పోటీ చేస్తూ ఉన్నాను. నేను ఏం చేయదలుచుకున్నానంటే, ఈ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంటు స్థానాన్ని ప్రపంచంలోనే ఒక అగ్రశ్రేణి పార్లమెంటు స్థానంగా, ఇక్కడి ప్రజల్ని సమృద్ధిగా, సౌలభ్యంగా ఉండేలా, సమగ్రాభివృద్ధి జరిగేలా ఒక కార్యాచరణతోటి మేము ముందుకు వచ్చాను. ఇప్పటి వరకు malkajgiri parliament ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నికైన వాళ్ళు వాళ్ళ అక్రమ ఆస్తులను పెంచుకోవడం కొరకు, వాళ్ళ ఆస్తుల పెంపుదల కొరకు, వాళ్ళ యొక్క పదవి లాలస కొరకు సో ఎంతో ఎత్తుకు ఎదిగిపోయారు, విపరీతంగా సంపాదించారు, విపరీతంగా పేరు ప్రఖ్యాతులు కానీ అన్ని రకాలుగా చేశారు. కానీ malkajgiri parliament పరిధిలోని ఉప్పల్, ఎల్బీ నగర్, మేడ్చల్, అట్లాగే సికింద్రాబాద్ కంటోన్మెంటు, కూకట్పల్లి, సో శేరిలింగంపల్లి అవన్నీ వేరే వస్తాయి, కుత్బుల్లాపూర్, ఇట్లా ఈ పరిధిలో ప్రపంచం అంటే దేశంలోని అత్యంత పెద్దదైన నియోజకవర్గంలో సరైన అభివృద్ధి జరగలే. నాతో రండి మిత్రులారా, ఈరోజు మీడియా అమ్ముడు పోయింది. అనేక రకాలుగా పేమెంట్ తోటి అనేక రకాలుగా ఒక్కొక్క మీడియా ఒక్కొక్క పార్టీకో ఇతరత్ర చేస్తూ సామాన్య ప్రజల యొక్క సంబంధించిన సో సమస్యల్ని పట్టించుకోవట్లే. కనీసం ఒక సామాన్యులు పోటీ చేస్తున్నారన్న విషయాన్ని కొంత పర్సంటేజ్ అన్న పేపర్లలో కేటాయించాలి, రాయాల్సిన అవసరం ఉంటుంది. కానీ సో వాళ్ళ వాయిస్ను కూడా తీసుకునే పరిస్థితుల్లో లేరు. అంత దౌర్భాగ్యకరంగా మీడియా అనేది కుంచుకుపోయింది. The fourth estate of our Indian democracy, ashamed of it. మనం సిగ్గుతోటి తలదించుకోవాల్సిన అవసరం అని ఉన్నది. సో ఎందుకంటే వ్యాపార ప్రయోజనాలు కానీ అవి నిలదొక్కుంటుంది కానీ, ఎందుకంటే నేను కూడా మీడియాలో ఉన్న వ్యక్తినే కాబట్టి సో అవి వాటి వాటి ప్రయోజనాల కొరకు చూసుకోవడంలో తప్పేం లే. కానీ అట్లీస్ట్ 5%, 10%, 20% అయినా సామాన్యుల గళాన్ని వినిపించాల్సిన అవసరం ఉండాల్సిందే. మన ప్రజాస్వామ్యం ఎక్కడికి పోతా ఉంది? దీన్ని ధనస్వామ్యం చేయడంలో ఫోర్త్ ఎస్టేట్ పాత్ర ప్రముఖంగా ఉందా? ఎన్నికల సంఘం అధికారులు ఎంత కష్టపడతా ఉన్నారు నిజంగా. ప్రజలకు ఎందుకు విరక్తి కలిగేలా ఈ రాజకీయ పార్టీలు కానీ ఇట్లా ఎందుకు జరుగుతూ ఉన్నది? ఇది మనందరం ఆలోచించాలి మిత్రులారా. ఒక సామాన్యుడిగా ఇవాళ మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం నుంచి నేను పోటీ చేస్తా ఉన్నాను అని అంటే ఎంతో ఆవేదనతోటి పోటీ చేస్తా ఉన్నాను. చాలా చాలా ఆవేదనతో కొన్ని రాత్రులకు రాత్రులే నిద్రపట్టని రాత్రులు, ఎందుకు వచ్చిన తంట ఇది నాకంతా అని సో అనేక రాత్రులు నిద్రలేని రాత్రులు గడుపుతా ఉన్నాను. బాధ, ఆవేదన, ఆక్రోదన. ఎందుకంటే సో మనం ట్యాక్సులు కడతా ఉన్నాం, కరెంటు బిల్లు కడుతున్నాం, వాటర్ బిల్లు కడుతున్నాం, అట్లాగే రోడ్డు ట్యాక్సులు కడుతున్నాము, బస్సుల ట్యాక్సులు కడుతున్నాము, అన్ని రకాల ట్యాక్సులు కడతా ఉన్నాం. ప్రపంచంలో మనన్ని ట్యాక్సులు ఏ దేశంలో లేవు. ఒక్క కామన్ మ్యాన్ కట్టే అన్ని ట్యాక్సులు. ఎక్కడికంటే ఎక్కడికంటే అక్కడికి ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, నేను వస్తా ఉన్నాను. ఈరోజు మల్కాజ్గిరిలో పోటీ చేసే bjp, congress, ఇతరత్ర ఏ అభ్యర్థులు వచ్చినా కూడా నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను. సో డిబేట్కు రండి, మీరేం చేయలేరు, మీకు ఏం తెలియదు. ఇక్కడ ఉన్నారు మీ యొక్క ఆస్తులు పెరగడం కొరకు, ఆస్తుల పరిరక్షణ కొరకు, మీ యొక్క భవిష్యత్తులో పదవులు పెంచుకోవడం కొరకు ఇతరత్రా ఉన్నారు. మీ పొలిటికల్ పార్టీలో మీకు చేయాలని ఉన్నా కూడా మీరు చేయలేని పరిస్థితులే ఉంటాయి. మీరు ఇంకోరికి ఇంకోరు ఇంకోరికి ఎవరికో చెప్పుకోవాలి. ఒక స్వతంత్ర అభ్యర్థిగా, ఒక సామాన్యుడిగా మల్కాజ్గిరిలో పోటీ చేస్తున్న నాకు ఇక్కడ మల్కాజ్గిరి ప్రజలే అధిష్టానం. ప్రపంచ చరిత్రలోనే ఒక సరికొత్త అధ్యాయాన్ని సృష్టించడానికి ఈరోజు మల్కాజ్గిరి ప్రజలు నాతో పాటుగా ఒక ఉద్యమాన్ని ప్రారంభించారు.
That is the vote revolution in Malkajgiri parliament. ఒక సామాన్యుడికి common man vote revolution in Malkajgiri parliament. ఈ విషయాన్ని, ఎందుకంటే అన్ని పరిమితులు మొత్తం ఇట్లా ఒక స్వతంత్రులకు ఏం చేశారు, కట్టేసి పెట్టారు మాకు. ఎక్కడ కూడా చేసుకోవాలి చేయాలంటే ఒక సామాన్యునికి రాజకీయ పార్టీలకు ఉన్న వెసులుబాటు ఎక్కడా లేదు. అదంతా కూడా ఎందుకంటే తర్వాత ఎన్నికల తర్వాత దానిపైన పెద్ద ఎత్తున కూడా దేశవ్యాప్తమైన ఉద్యమాన్ని తీసుకురాబోతా ఉన్నాను. అది మల్కాజిగిరి పార్లమెంట్ స్థానం నుంచే ప్రారంభమవుతుంది. మిత్రులారా, ఇవాళ మనము అన్నీ పెరుగుతూ ఉన్నాయి. ఉప్పు ధరలు, పప్పు ధరలు, బియ్యం ధరలు, అట్లాగే నూనెల ధరలు, కిరోసిన్ ధరలు, పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు ఇవి పెరుగుతూనే ఉన్నాయి, పెరుగుతూనే ఉన్నాయి. కేవలం కంటి తుడుపు కొరకు 10 రూపాయలు పెంచి 1 రూపాయి తగ్గించి అనేక డ్రామాల రూపంలో మనం ఈరోజు మన ప్రజలు, మన దేశము మనము ముందుకెళ్తా ఉన్నాం. ఇది ఎలాంటి అభివృద్ధి? ఎవరికి సంతోషం ఉంది? ఒక సామాన్యుడు ఎందుకు సంతోషంగా లేడు? ఎందుకు ఇంత వేడితోటి అతలాకుతలమైపోతున్నాం? మన చుట్టూ ఏం జరుగుతూ ఉంది? ఒక అమానవీయమైన పరిస్థితుల్లో మనం ఇక్కడ జీవించి ఉన్నాం. ఇది దుర్మార్గమైన విషయం. ఎందుకంటే మన ప్రజాస్వామ్యంలో మనకు మనం ఎన్నుకుంటా ఉన్నాం. ఇది ఈ వారం రోజుల తంతులో మళ్ళీ మర్చిపోతా ఉన్నాం. అట్లా జరగాల్సిన అవసరం ఉన్నదా? ఇంకా ఎన్నాళ్ళు 75 సంవత్సరాలకు పైబడిన స్వతంత్ర భారతదేశంలో, మన స్వర్ణ భారతంలో దుర్మార్గులు, దోపిడీదారులు, దౌర్జన్యకారులు, రియల్ ఎస్టేట్ దుర్మార్గులు, మాఫియాలు, రేపిస్టులు, హంతకులు, ఇంకా అనేక రకాల వ్యక్తులని మనము ఎన్నుకున్నాం. అయినా ప్రాథమిక సమస్యల సాధన అట్లాగే ఉంటుంది. ఎన్నుకునే నాయకులకు కానీ లేదా ఇతరత్ర కానీ మనం ఎన్నుకుంటాం. సో ఓట్లేస్తాం, మర్చిపోతాం. సో నాయకులు మొత్తం పెద్ద ఎత్తున కూడా అయిపోయి ప్రజలపైన ఆజమాయిషి చెలాయిస్తూ అన్యాయంగా, దుర్మార్గంగా, సో ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఉండదు వాడు. సో కనీసం మరి ఇట్లా అడిగితే సో వాళ్ళపైన కేసులు పెట్టడం, బనాయించడం, ఇతరత్ర ప్రపంచంలో ఎవ్వడు తప్పు చేయడని అన్న తప్పు చేయడం అందరు శుద్ధపూసలే అన్నట్టు ఎవడు అడిగితే వాని మీద అది చేయడం. నిజంగా ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు సో ఒక ప్రజాసేవకులుగా పనిచేస్తే నాలాంటి వాళ్ళు ప్రశ్నించాల్సిన అవసరం అసలుకే ఉండదు మిత్రులారా. సో ఇన్ని జరుగుతూ ఉన్నా మనం ఎంత నిబ్బరంగా ఉంటాం. గొప్ప భారతీయులం కదా, నిజంగా చేతులెత్తి మొక్కాలి కదా మన భారతీయులకి. 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఒక్కడికి ధనము ఆశ లేకుండా, కులం ఆశ లేకుండా, మతము ఆశ లేకుండా, ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా ఒక్క సామాన్యుడిని మనం గెలిపించుకోలేమా? ఓట్లేసేటందుకు డబ్బులు అవసరం లేదు, ఓట్లేసేటందుకు మందు అవసరం లేదు, సో ఇతరత్ర ఏ ప్రలోభాలు అవసరం లేదు.
ఎన్ని సంవత్సరాలుగా మనం వేస్తూనే ఉన్నాం. అన్ని రాజకీయ పార్టీల్లోకి మనం బానిసలుగానే ఉన్నాం. ఎందుకు జరుగుతూ ఉంది? మార్పు ఎక్కడి నుండి వస్తుంది? ఈ ఒక్కసారైనా మన గాజులు గుర్తుపైన ఓటేసి ఒక సామాన్యుడిగా, మీలో ప్రతినిధిగా, మీ కుటుంబ సభ్యుడిగా, మీ గెలుపే నా గెలుపు, నేనే మీరు, మీరే నేను. ఒక బస్సు కండక్టర్ అమ్మ కావచ్చు, ఒక బస్సు డ్రైవర్ అన్న కావచ్చు, ఒక ఆటో డ్రైవర్ అన్న కావచ్చు, ఒక కూరగాయలు అమ్మే ఒక వెండర్ కావచ్చు, బట్టల షాప్లో ఉన్న ఒక వ్యక్తి కావచ్చు, గాజులు అమ్మే అక్క కావచ్చు, చెల్లె కావచ్చు, అమ్మ కావచ్చు, టిఫిన్ చేసే అక్క కావచ్చు, అన్న కావచ్చు, అమ్మ కావచ్చు. ఒక సగటు జీవి పడే కష్టానికి కనీస స్థాయిలో మనం సంతోషాన్ని ఇవ్వగలగాలి. అదే నిజమైన ప్రజాస్వామ్యం. అందుకొరకే మీ ప్రతినిధిగా చట్టసభల్లో ఒక కామన్ మ్యాన్గా, చట్టసభల్లో ఒక సామాన్య వ్యక్తిగా, మీలో ఉన్న ఒక వ్యక్తిగా నేను మల్కాజిగిరి పార్లమెంట్ నుండి ఎన్నిక కాబడాలి. అది మీ చేతిలోనే ఉంది, మీతోటే సాధ్యమవుతుంది. సో ఉక్రోషాలు, అట్లాగే కుళ్ళు, కుతంత్రాలు, ఆవేశాలు, ఈగోలు, అహాలు ఇవన్నీ ఒక్కసారి మర్చిపోండి ఓటర్ మహాశయులారా, ప్రజలారా. ఈ ఒక్కసారి మన vote revolution movement in Malkajgiri పార్లమెంట్లో ఓట్ల విప్లవంలో మనం పాల్గొనండి. మల్కాజిగిరి పార్లమెంటు స్థానంలో ఒక సామాన్యుడి సమరభేరికి మద్దతుగా పాల్గొనండి, సంఘీభావాన్ని ప్రకటించండి. చరిత్రలో, మొత్తం భారతదేశ చరిత్రలో, ఆధునిక భారతదేశ చరిత్రలో మనం మల్కాజిగిరి పార్లమెంటు స్థానంలో ఇప్పుడు జరిగే ఎన్నికలు ఒక మహోజ్వల ఘట్టాన్ని రూపొందించబోతున్నాయి. ప్రపంచంలోనే మన భారత జాతి ఆత్మగౌరవాన్ని తలెత్తుకునేలా గర్వంగా చాటింపు చేయబోతున్నాం. అది మన చేతుల్లో ఉంది, మీ చేతుల్లో ఉంది, మీరు వేసే ఓట్ల రూపంలోనే ఉంది. ఒక సామాన్యుణ్ణి, నాలాంటి సామాన్యుణ్ణి గాజులు గుర్తుపైన, ఓట్ ఫర్ బ్యాంగిల్స్ పైన ఓటు వేసి సో ప్రపంచాన్ని అబ్బురపరిచే శక్తి, మన దేశ కీర్తి ప్రతిష్టల్ని విశ్వవ్యాప్తంగా మరోసారి చాటి చెప్పే శక్తి కేవలం మీ చేతుల్లోనే ఓటు రూపంలోనే ఉంది మిత్రులారా. ఇది సాధ్యమే. మీరు అనుకుంటే నాకు ఓటు వేయడం ద్వారా సో ఈ ప్రపంచ చరిత్రనే అద్భుతంగా మనం మార్చే శక్తిని కలిగి ఉండడం ఇది సాధ్యమే. ఎందుకంటే మన దేశంలో ఒక చాయ్ వాలా ప్రధానమంత్రి, ఒక ఆదివాసీ మహిళ ఈ దేశ రాష్ట్రపతి అయింది, ప్రథమ పౌరురాలైంది. మనందరం శక్తియుక్తులను ఇస్తే ఒక సామాన్యుడు తెలంగాణ రాష్ట్రాన్ని, దేశాన్ని ఎదిరించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది.
ఇంకో సామాన్యుడు కొట్లాడి కొట్లాడి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇట్లా రకరకాలుగా అన్నీ మన చేతుల్లో ఉన్నాయి. అయిన తర్వాత ఏం జరుగుతా ఉంది? నేను మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా చెప్తా ఉన్నాను. నా గెలిచిన తర్వాత ఒక్క రూపాయి, ఒక్క పైసా అవినీతి కానీ, అక్రమార్జన కానీ, ఇతరత్ర ఏ రూపంలో సంపాదించినా కూడా తప్పనిసరిగా ఉప్పల్ చౌరస్తాలోని అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర, విగ్రహం దగ్గర బహిరంగంగా ఉరితీయచ్చు. ఇది నేను ఆధునిక భారత ప్రజాస్వామ్య వ్యవస్థకి ఒక సవాల్ విసురుతా ఉన్నాను. దాన్ని ఎదుర్కొనే తెగువ, దమ్ము, ధైర్యం నా ప్రజలకు ఉంది. ఎందుకంటే సామాన్యుల కష్టాలు, కన్నీళ్ళు రోజు ఏడ్చి ఏడ్చి గుండె లవిసేలా మన లోపల మనమే చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. వాటన్నిటికీ కారణము ఓట్లే. మన ఓట్లని మనము కార్పొరేటీకరణకు, ధనస్వాములకు, కూనీకోర్లకు, దగులుబాజీలకు కాకుండా మనలాంటి సామాన్యులకి మనం వేసుకోగలిగితే తప్పకుండా మన భారత ప్రజాస్వామ్యం గెలుస్తుంది, మన భారతదేశం మారుతుంది, ప్రపంచంలో అగ్రశ్రేణి దేశంగా అనతి కాలంలోనే రూపుదిద్దుకుంటుంది. ప్రతి ఒక్కరికి శక్తియుక్తులు ఉన్నాయి. ఏ ఒక్క వ్యక్తి ప్రధానమంత్రో, ఇంకా రాష్ట్రపతిో, ఇంకేదో ఎన్నికల కమిషనరో, ఇంకేదో ముఖ్యమంత్రో, గవర్నరో, ఇంకేదో పదవిలో ఉన్నంత మాత్రమే కాదు, ఆ పదవుల ద్వారా వచ్చిన అధికారంతో వాళ్ళు శక్తివంతులుగా అవుతా ఉన్నారు. కానీ నాలెడ్జ్ పరంగా చూస్తే అంతకు మించి వేల వేల కోట్లాది మంది నా భారతదేశంలో ఉన్నారు. ప్రపంచాన్ని శాసిస్తున్నారు నా భారతీయులు. అందుకొరకే మిత్రులారా, తప్పనిసరిగా మల్కాజిగిరి పార్లమెంటులో ఒక మీలో ఒకటి, మీ కుటుంబ సభ్యుడైన సామాన్యుడిగా ఉన్న భారత సుదర్శన్ అనే నాకు ఎన్నికల సంఘం కేటాయించిన గాజులు గుర్తుపైన, అది మన వారసత్వ సంపద, అద్భుతమైన వారసత్వ సంపద. సో దాన్ని పైన ఓటు వేసి మనం ప్రపంచ చరిత్రను సృష్టిద్దాం. ఆధునిక భారతదేశ చరిత్రలో ఒక అద్భుతమైన ఘట్టాన్ని ఆవిష్కృతమయ్యేలా చేద్దాం. ఇది సాధ్యం, సాధ్యం, సాధ్యం. సో మనము, మీరు, నేను, మనము అందరం కలిసి మన దేశాన్ని గర్వపడేలా, ఇది మన ధర్మం, మన కర్తవ్యం. భరతమాత నుండి తెలంగాణ తల్లి వరకు మనము ఎంత గొప్పగా మనం కీర్తించుకుంటామో, మన నర నరాన, మన కణ కణాన, క్షణ క్షణాన ఏ విధంగా స్మరించుకుంటామో, ఆ భరతమాత తల్లి బంగారు గాజుల సాక్షిగా తెలంగాణ తల్లి అంటే ఒక ఉత్తేజం, ఉద్వేగము, సో ఒక అద్భుతమైన అపురూపమైన అమ్మ. సో ఆ అమ్మ యొక్క స్వర్ణాభరణాలైన బంగారు గాజుల యొక్క సాక్షిగా మనం భారతదేశంలో చరిత్ర సృష్టిద్దాం. Please join in common man vote revolution in Malkajgiri parliament. ఎందుకంటే ప్రతిదీ కూడా నాకు తెలిసిన వాళ్ళకి చాలా తెలుసు, ఇంకా అద్భుతంగా ఉన్నాయి. ఒకరిని విమర్శించాలని కాదు, కానీ ఇంకా చాలా చాలా నేను మాట్లాడదలుచుకున్నాను. నా అంతరంగాన్ని, ఆవేదనని, హృదయ ఆవిష్కరణని మీ ముందు ఉంచుతా ఉన్నాను. కాబట్టి సామాన్యుడిగా మీరు, మేము, నేను అందరం కూడా సమిష్టిగా గెలుద్దాం, మన దేశాన్ని గెలిపిద్దాం. జై భారత్ మాత, జై తెలంగాణ, జై హింద్, జై భారత్.